తెలుగు చరిత్రలో ఈరోజు కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా చరిత్రలో ప్రతి తేదీ సంబంధించి విశేషాలని, అలాగే ఆ రోజు జరిగినటువంటి వివిధ సంఘటనల్ని, ప్రముఖుల జననాల్ని, మరణాల్ని, వాటితో పాటు జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు ఏమేమి ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. దానిలో భాగంగా ఇవాళ జనవరి 4వ తేదీ, ఈ తేదీన చరిత్రలో జరిగినటువంటి వివిధ సంఘటనల్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. And hi, hello, welcome to RJ knowledge Telugu చరిత్రలో ఈరోజు. మొదటగా జనవరి 4 సంబంధించి వివిధ సంవత్సరాల్లో జరిగినటువంటి సంఘటనల్ని మనం, అంటే ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా, వాటిని తెలుసుకుందాం. మొదటగా 1717వ సంవత్సరం జనవరి 4న Netherlands, Great Britain, France, Netherlands, Great Britain మరియు ఫ్రాన్స్ ఈ మూడు దేశాలు ట్రిపుల్ అలయన్స్ పైన సంతకం పెట్టాయి. అంటే ఆ మూడు దేశాల కూటమిగా మనకు 1717 జనవరి 4న ఏర్పడ్డాయి. అండ్ సెకండ్ వన్ 1762న జనవరి 4 1762న గ్రేట్ బ్రిటన్ స్పెయిన్ పై యుద్ధాన్ని ప్రకటించింది. స్పెయిన్ దేశంపై గ్రేట్ బ్రిటన్ 1762 జనవరి 4న యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే 1844లో జెవి స్నెల్మాన్ అని పిలువబడేటువంటి వ్యక్తి స్థాపించిన సైమా అనేటువంటి స్వీడిష్ భాషా వార్తాపత్రిక, అంటే స్వీడిష్ భాషలో ఉన్నటువంటి ఒక వార్తాపత్రిక, అది దాని యొక్క మొట్టమొదటి సంచిక ఫిన్లాండ్లోని కుయోఫియో అనే పట్టణంలో ప్రచురింపబడింది. ఫిన్లాండ్లో ఉన్నటువంటి కుయోఫియో పట్టణంలో సో జెవిస్ నెల్మాన్ స్థాపించిన సైమా అని పిలువబడేటువంటి పత్రిక యొక్క మొదటి సంచిక ప్రచురింపబడింది. అలాగే 1854 జనవరి 4వ తేదీన కెప్టెన్ మెక్డొనాల్డ్ అనే వ్యక్తి మెక్డొనాల్డ్ దీవుల్ని కనుక్కున్నారు. అలాగే 1878వ సంవత్సరంలో సోఫియా ఒట్టోమన్ యొక్క పాలన నుంచి సోఫియా అనేటువంటి ఆ దేశం అనేది విముక్తి పొందింది 1878లో. ఆ తర్వాత చూసుకున్నట్టయితే నెక్స్ట్ వన్ యూకేలోని లండన్లో ఫ్యాబియన్ సొసైటీ అనేది 1884 జనవరి 4న ఏర్పడడం జరిగింది. One second, Fabian society UK అంటే మనకి బ్రిటన్ రాజధాని అయినటువంటి లండన్లో 1884 జనవరి 4న స్థాపించబడింది. అలాగే 1896లో ఇదే జనవరి 4వ తేదీన సో మనకి ఉతా అని పిలువబడేటువంటి ఒక రాష్ట్రం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో కలవడం జరిగింది. అది యుఎస్ యొక్క అంగీకారం అనేది 1898లో ఉతా అనేటువంటిది 45వ అమెరికా సంయుక్త రాష్ట్రంగా ఏర్పడింది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే దక్షిణ మధ్య యునైటెడ్ స్టేట్స్ అంతటా దక్షిణ మధ్య యునైటెడ్ స్టేట్స్ ఈ అంతటా కూడా 3 రోజులు మనకి సుడిగాలి ఏదైతే ఉందో బీభత్సం సృష్టించింది. అది 1946లో. 1946లో మనకి దక్షిణ మధ్య యునైటెడ్ స్టేట్స్, యుఎస్ ఉంది కదా, దక్షిణ మధ్య ఆ రాష్ట్రాల్లో ఒక బీభత్సమైనటువంటి సుడిగాలి ఏర్పడి 3 రోజుల పాటు కంటిన్యూస్గా అక్కడ ప్రదేశాన్ని అతలాకుతలం చేసింది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే బర్మా దేశం వలస పాలన దేశాల్లో బర్మా దేశం కూడా ఉంది. ఇది ఇంగ్లాండ్ నుంచి 1948వ సంవత్సరం జనవరి 4వ తేదీన స్వాతంత్రాన్ని పొందింది. అంటే బర్మా దేశం యొక్క స్వాతంత్రం జనవరి 4, 1948. అంటే మన భారతదేశం తర్వాత ఆ స్వాతంత్రం పొందినటువంటి దేశాల్లో బర్మా కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే 1959లో రష్యా దేశం అంతరిక్షంలోకి పంపించినటువంటి ల్యూనా 1 అని పిలువబడేటువంటి అంతరిక్ష నౌక చంద్రుని సమీపానికి చేరుకున్నటువంటి మొదటి స్పేస్ షిప్గా రికార్డు సృష్టించింది. వన్స్ అగైన్ ల్యూనా 1 అని పిలువబడేటువంటి స్పేస్ షిప్ అనేది చంద్రుని పైకి ప్రయోగించినటువంటి మొట్టమొదటి అంతరిక్ష నౌక. అది సక్సెస్ఫుల్గా చంద్రుని వద్దకు చేరుకుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే సోవియట్ యూనియన్ ఏదైతే ఉందో అది ప్రయోగించినటువంటి, సోవియట్ యూనియన్ అంటే అప్పుడు రష్యా, సోవియట్ యూనియన్ దేశాలుగా ఉండేటువంటి రష్యా ప్రయోగించినటువంటి మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం ఆర్టిఫిషియల్ శాటిలైట్ అయినటువంటి స్పుత్నిక్ 1. ఈ స్పుత్నిక్ 1 అనేది 1958, యాక్చువల్గా 1957లో వారు ప్రయోగించారు. కానీ అది 1958 జనవరి 4న కక్ష నుంచి విడిపోయి భూమిపై పడిపోయింది, అంటే ఫెయిల్ అయిపోయింది అనమాట. అది 1958. ఆ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే 1998వ సంవత్సరంలో చూసుకున్నట్టయితే తూర్పు కెనడా మరియు ఈశాన్య యునైటెడ్ స్టేట్స్, తూర్పు కెనడా మరియు ఈశాన్య యునైటెడ్ స్టేట్స్కి సంబంధించి మంచు తుఫాన్ తాకడం ప్రారంభమైంది 1998లో. 1998లో సో మంచు తుఫాన్ అనేది తూర్పు కెనడా మరియు ఈశాన్య యునైటెడ్ స్టేట్స్ని అతలాకుతలం చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే సో 2004లో స్పిరిట్ అని పిలువబడే NASA Mars rover, so NASA Mars అంటే అంగారక గ్రహంపై పంపించినటువంటి స్పేస్షిప్ స్పిరిట్ అనేది అది విజయవంతంగా మార్స్ అంటే అంగారక గ్రహం పైన 2004 సో జనవరి 4వ తేదీన దిగడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే 2003లో మనకి జార్జియాలో గులాబీ విప్లవం ఏర్పడింది. 2003లో జార్జియాలో గులాబీ విప్లవం ద్వారా అంటే ప్రభుత్వంపై తిరుగుబాటు జరిగింది. ఆ విప్లవం జరిగిన తర్వాత 2004 సంబంధించినంత వరకు కూడా సో 2004 జనవరి 4వ తేదీన జార్జియా నూతన అధ్యక్షుడిగా మిఖైల్ స్వేకాష్విలి అని పిలువబడేటువంటి వ్యక్తి 2004 జనవరి 4న అధ్యక్ష పదవులు, జార్జియా యొక్క అధ్యక్ష పదవికి ఎన్నికయ్యారు. ఆ తదుపరి చూసుకున్నట్టయితే 2010న మనందరికీ తెలిసిందే, 2010లో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్, వన్స్ అగైన్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్ బుర్జ్ ఖలీఫా, ఇది దుబాయ్లో ఉందని మనకు తెలిసిందే. ఈ భవనం అనేది మనకు 2010 జనవరి 4వ తేదీన మనకి అఫీషియల్గా ప్రారంభించబడింది. బుర్జ్ ఖలీఫా అని పిలువబడేటువంటి దేశం, బుర్జ్ ఖలీఫా అని పిలువబడేటువంటి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి బిల్డింగ్ అనేది 2010 జనవరి 4న ప్రారంభించబడింది. ఆ తర్వాత నెక్స్ట్ వన్, 1988వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఇండియాలో gamete intrafallopian transfer, gamete intrafallopian transfer GIFT, ఓకేనా, GIFT gift అనేటువంటి ప్రక్రియ ద్వారా మొట్టమొదటిసారిగా భారతదేశంలో మనకి GIFT ద్వారా ఒక శిశువు జన్మించడం అయితే జరిగింది. అంటే ఆర్టిఫిషియల్గా నేచురల్గా కాకుండా GIFT అంటే పద్ధతి ద్వారా మానవుని యొక్క స్త్రీ ఫాలోపియన్ నాళాల్లోకి నేరుగా శుక్రకణాలని, గ్యామెట్స్ని పంపించడం ద్వారా మొట్టమొదటిసారిగా శిశు జననం అనేది 1988వ సంవత్సరంలో జరగడం అయితే మనం చరిత్రలో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇవి మనకి మొత్తం జనవరి 4 సంబంధించినంత వరకు కూడా చరిత్రలో జరిగినటువంటి వివిధ సంఘటనలు. ఇక చరిత్రలో ప్రముఖుల యొక్క జననాల విషయానికి వద్దాం. సో ప్రముఖుల జననాలు, చరిత్రలో ప్రముఖుల యొక్క జననాల విషయానికి వచ్చేసరికి మనందరికీ తెలిసినటువంటి ఐజాక్ న్యూటన్ అని పిలువబడేటువంటి భౌతిక గణిత ఖగోళ శాస్త్రవేత్త, the physics and also mathematician అయినటువంటి ఐజాక్ న్యూటన్ గారు 1643 జనవరి 4న జన్మించారు. 1643 జనవరి 4. అండ్ నెక్స్ట్ వన్ మనకి బొబ్బిలి సంస్థాధీశుడైనటువంటి రాజా సీతారామకృష్ణ రాయడప్ప రంగారావు, రాజా సీతారామకృష్ణ రాయడప్ప రంగారావు గారు 1790 జనవరి 4న జన్మించారు. ఆయన బొబ్బిలి సంస్థానికి సంబంధించిన మహారాజు. ఆ తర్వాత ఫ్రెంచ్ విద్యావేత్త మరియు అంధుల బ్రెయిలీ లిపిని సృష్టించినటువంటి లూయి బ్రెయిలీ అని పిలువబడే ఫ్రెంచ్ విద్యావేత్త అంధుల లిపిని సృష్టించారు. ఆయన 1809 జనవరి 4న జన్మించారు. అలాగే మనకు భారతదేశ రెండవ ప్రధాన న్యాయమూర్తి, chief justice, second chief justice అయినటువంటి ఎం పతంజలి శాస్త్రి గారు. పతంజలి శాస్త్రి గారు 1809 జనవరి 4న జన్మించడం జరిగింది. సారీ, 1889 సెకండ్, 1889 ఎం పతంజలి శాస్త్రి గారు, ఈయన సుప్రీంకోర్టు యొక్క రెండవ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఆ తర్వాత ప్రముఖ చిత్రకారుడు పాకాల తిరుమల రెడ్డి 1915 జనవరి 4న జన్మించడం జరిగింది. అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలి తెలుగు రచయిత అయినటువంటి కోటంరాజు సత్యనారాయణ శర్మ, వన్స్ అగైన్ బహుముఖ ప్రజ్ఞాశాలి తెలుగు రచయిత అయినటువంటి కోటంరాజు సత్యనారాయణ శర్మ గారు 1926 జనవరి 4న జన్మించడం జరిగింది. అలాగే ఆ తర్వాత ప్రముఖ తెలుగు చలనచిత్ర డైరెక్టర్ అండ్ నిర్మాత మరియు స్వాతంత్ర సమరయోధులుగా పేరుగాంచినటువంటి కేబి తిలక్ గారు 1926 జనవరి 4న జన్మించారు. అలాగే హిందీ చలనచిత్ర నటి అయినటువంటి అంజనా ముంతాజ్ గారు 1941 జనవరి 4న జన్మించారు. అలాగే ప్రముఖ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, రాజకీయ నాయకుడైనటువంటి మెట్ల సత్యనారాయణ గారు, వన్స్ అగైన్ ప్రముఖ రాజకీయ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి మెట్ల సత్యనారాయణరావు గారు 1942 జనవరి 4న జన్మించడం జరిగింది. అలాగే సో ప్రముఖ నటుడు మరియు నాటక రచయిత మరియు దర్శకుడైన ఎస్కే మిశ్రో ఆయన 1945 జనవరి 4న జన్మించారు. ఆ తదుపరి చూసుకున్నట్టయితే 1957 జనవరి 4న గురుదాస్ మాన్ అని పిలువబడే పంజాబ్కు చెందిన గాయకుడు, రచయిత, నృత్య దర్శకుడు మరియు నటుడు. ఆయన 1957లో జన్మించడం జరిగింది గురుదాస్ మాన్. ఆ తదుపరి జనవరి 4 1963లో మే బ్రిట్ మోసర్ అని పిలువబడేటువంటి నార్వే దేశానికి చెందిన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త. ఆయన నోబెల్ బహుమతిని కూడా పొందారు. ఆయన 1963 జనవరి 4న జన్మించారు. అలాగే ప్రముఖ చలనచిత్ర నటుడు జీవా, భారతీయ చలనచిత్ర నటుడు జీవా గారు 1984 జనవరి 4న జన్మించారు. అలాగే తెలుగు సినిమా నటి అయినటువంటి వైష్ణవి చైతన్య 1993 జనవరి 4న జన్మించారు. అలాగే మాళవిక నాయర్, పేరు మనం విన్నాం కదా ఈ హీరోయిన్స్, మాళవిక నాయర్ దక్షిణ భారత చలనచిత్ర నటి, ఈమె 1998 జనవరి 4న జన్మించారు. సో ఇది ఫ్రెండ్స్ జనవరి 4 వివిధ సంవత్సరాల్లో జన్మించినటువంటి ప్రముఖుల యొక్క వివరాలు. ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ పక్కన ఉంది ఒక లైక్ సింబల్, ఆ లైక్ని హిట్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్నట్లయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయినా, అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ యొక్క నోటిఫికేషన్ పొందాలన్నా ఫస్ట్ మన ఛానల్ని, మన RJ knowledge Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్తున్నటువంటి విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఇప్పుడు లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్, జనవరి 4 సంబంధించి వివిధ ప్రముఖుల మరణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదట ఇంజనీర్, అలాగే భారత ఎడిసన్గా పేరు పొందినటువంటి గోపాలస్వామి దొరస్వామి నాయుడు. వన్స్ అగైన్, ఈ భారతదేశపు ఎడిసన్గా పేరుగాంచిన గోపాలస్వామి దొరస్వామి నాయుడు అని పిలువబడేటువంటి ఇంజనీర్ గారు 1974లో జనవరి 4న పరమపదించారు. అలాగే తర్వాత చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు 12వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన, సుప్రీంకోర్టు 12వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి జయంతిలాల్ చోటాలాల్ షా, జయంతిలాల్ చోటాలాల్ షా గారు 1991 జనవరి 4న మరణించారు. అలాగే సంగీత దర్శకులు రాహుల్ దేవ్ బర్మన్ గారు, ప్రముఖ సంగీత దర్శకులు రాహుల్ దేవ్ బర్మన్ గారు 1994 జనవరి 4న మరణించారు. అలాగే ప్రముఖ కూచిపూడి నాట్యాచారుడైనటువంటి కోరాడ నరసింహారావు గారు 2007వ సంవత్సరంలో జనవరి 4న మరణించడం జరిగింది. అలాగే మనకు ప్రముఖ తెలుగు నటుడు ఆహుతి ప్రసాద్ గారు, ఆయన 2015వ సంవత్సరంలో జనవరి 4న పరమపదించడం జరిగింది. ఆ తర్వాత భారత సుప్రీంకోర్టు 38వ ప్రధాన న్యాయమూర్తి సరోజ్ హోమీ కపాడియా, సరోజ్ హోమీ కపాడియా అని పిలువబడే భారత సుప్రీంకోర్టు 38వ ప్రధాన న్యాయమూర్తి గారు 2016 జనవరి 4న మరణించడం జరిగింది. ఇది 2000 మొత్తం జనవరి 4 సంబంధించి వివిధ ప్రముఖుల యొక్క మరణ వివరాలు ఇలా ఉన్నాయి. ఈ వివరాలు కనుక నేను చెప్తున్న విధానం, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ మ్యాటర్స్ అన్ని కూడా మనం ఇంటర్నెట్ నుండి సేకరించి ముఖ్యంగా ఎవరైతే యువత ఉన్నారో, పోటీ పరీక్షలకు సిద్ధపడేటువంటి యువత కానీ, అలాగే జిజ్ఞాసుల కోసం మనం ఈ కార్యక్రమాన్ని చరిత్రలో ఈరోజు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మీకు నేను చెప్పే విధానం కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కనుక కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి బెల్ సింబల్ని ఆన్ చేయండి. ఒకవేళ మనం చెప్పినటువంటి కొన్ని విషయాల పట్ల ఏమైనా సరే తప్పులు దొరికినట్టయితే సో మా దృష్టికి కామెంట్ రూపంలో తీసుకురావాల్సిందిగా మన మొత్తం మన సబ్స్క్రైబర్స్ని అలాగే వ్యూయర్స్ అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. అలాగే ఎవరైతే సరే ఎవరైనా తప్పుల్ని కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటన్నిటిని కూడా మనం మన కమ్యూనిటీ ట్యాబ్ లైన్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత తదుపరి దానికి సంబంధించినంత వరకు కరెక్షన్ సంబంధించి వీడియోస్ కూడా మళ్ళీ చేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్, ఈ జనవరి 4న చరిత్రలో జరిగినటువంటి కొన్ని రకాలైన ఆ డేస్ అంతర్జాతీయ, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాల గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. సో అంధులకు చదవడం కష్టం, రాయడం కష్టం. అటువంటి వారికి చదువుని ఈజీగా అందించాలనేటువంటి దృష్టితో లూయి బ్రెయిలీ అని పిలువబడేటువంటి ఆయన ఏం చేశారంటే ఒక లిపిని సృష్టించారు. ఆ లిపి ద్వారా అంధులకి చదవడము, రాయడము సులభంగా మారింది. అందువలన ఈ జనవరి 4న బ్రెయిలీ దినోత్సవంగా, ప్రపంచ బ్రెయిలీ దినోత్సవంగా జరుపుకుంటారు. అండ్ నెక్స్ట్ వన్, యుఎస్ జాతీయ spaghetti day, national spaghetti day. ఏంటి స్పగెట్టి డే అంటే అది ఒక రకమైనటువంటి భోజన సంబంధించినంత వరకు యుఎస్లో, అమెరికాలో ఇది ఒక రోజుగా నిర్వహించుకుంటారు. దాని తర్వాత మీకు ఇంతకుముందే చెప్పాను. సో మయన్మార్ 1948లో జనవరి 4న మనకి బ్రిటన్ నుంచి విముక్తి పొంది స్వాతంత్రం పొందింది కాబట్టి ఆ రోజు అంటే జనవరి 4న మయన్మార్ స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇంకొకటి ఇదే రోజు అంటే జనవరి 4న ప్రపంచ వశీకరణ దినోత్సవం, which means మీ అందరికీ తెలిసిందే హిప్నాటిజం డే. ఇది వరల్డ్ హిప్నాటిజం డేగా మనకి జనవరి 4న చెప్పుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ టోటల్ వీడియో. ఈ వీడియోలో మీకు జనవరి 4 సంబంధించినంత వరకు చరిత్రలో జరిగినటువంటి సంఘటనల్ని, అలాగే ప్రముఖుల జననాల్ని, మరణ వివరాల్ని, అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ దినోత్సవాల్ని ఈ వీడియోలో చర్చించుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే జిజ్ఞాసులు మరియు పోటీ పరీక్షలకు సిద్ధపడేటువంటి మీ మిత్రులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అలాగే లైవ్ కాబట్టి ఇది ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది, ఎవరికి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో మళ్ళీ మనందరం కూడా కొన్ని కొన్ని విషయాలపై చర్చించుకునేందుకు మాస్టర్ గారి లైవ్ టాక్ షో ద్వారా మీకు మళ్ళీ నేను అందుబాటులోకి వస్తాను. అంతవరకు కూడా సెలవు. మీరు కొత్తగా మన ఛానల్ని కనుక వీక్షిస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికై బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకోండి. అండ్ మరొక కొత్త వీడియోతో జనవరి 5 సంబంధించి మరిన్ని సంఘటనలు మరియు జనవరి 5 సంబంధించి తదుపరి రేపటి లైవ్ షోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. చరిత్రలో ఈరోజు కార్యక్రమం ఇంతటితో ఇవాళది సమాప్తం. ఈరోజే మనకి గత 2 రోజుల నుంచి ఇంటర్నెట్ ఇబ్బంది వల్ల 2 పార్ట్స్ని అప్డేట్ చేశాను. ఇవాళ జనవరి 4 యొక్క స్పెషల్ అనేవి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశాను. సో మన వీడియో ఇంతవరకు మీరు చూసారంటే మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే అందరికి షేర్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్ని కొత్తగా వీక్షించేటట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ధన్యవాదాలు. Thank you so much.